షాలోమ్. ఈ పరిశుద్ధ ఆదివారం నాడు బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకొని ధ్యానం చేద్దాం. అప్పుడు దయ్యము పట్టిన గుడ్డివాడును మోగవాడునైనా ఒకడు ఆయన యొద్దకు తేబడెను. ఆయన వానిని స్వస్థపరిచినందున ఆ మోగవాడు మాటలాడు శక్తియు చూపును గలవాడాయెను.
గలవారాయెను. అందుకు
అందుకు ప్రజలందరూ విస్మయమంది, ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొని చుండిరి.
వీడు దావీదు అని చెప్పుకొనుచుండిరి. పరిసయ్యులు ఆ మాట విని, వీడు దెయ్యములకు అధిపతియైన బయెల్జెబూలు వలన దెయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనెను.
పరిసయ్యులు ఆ మాట విని, వీడు దయ్యములకు అధిపతి అయిన బయెల్జెబూలు వలననే దయ్యములను వెళ్ళగొట్టుతున్నాడు గాని మరి ఒకని వలన కాదనిరి.
ఆయన వారి తలంపులను ఎరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా
ఆయన వారి తలంపులను ఎరిగి వారితో ఇట్లనెను, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును.
ప్రతి రాజ్యము పాడైపోవును. తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు.
తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలువదు.
సాతాను సాతానును వెళ్ళగొట్టిన యెడల తనకు తానే విరోధముగా వేరుపడును.
సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును.
అయితే వాని రాజ్యం ఎలాగు నిలుచును?
అట్లయితే వాని రాజ్యం ఎలాగూ నిలుచును. అక్కడికి ఆపుదాం మనం ఇరవై ఆరు వచనాల వరకు. ఇది కంటిన్యూ అయ్యింది. అయితే రెండో ఎపిసోడ్లో దీని గురించి మనం ధ్యానం చేస్తాం. ఇక్కడ పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూసినట్లయితే యేసు ప్రభు ఎవరు, అసలు యేసు ప్రభు గురించి అంటే రాబోతున్న మెస్సయ్య గురించి ఏమైనా ప్రవచనాలు ఉన్నాయా అని మత్తయి గారు లేఖనాలను ఎత్తి చూపించి యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయంలో ఏదైతే ప్రవచన రూపంగా యేసు ప్రభు వారు పుట్టక మునిపే, శరీరధారిగా పుట్టక మునిపే ఏడు వందల ఇరవై సంవత్సరాల క్రితం యెషయా గారు తన గ్రంథంలో వీటిని లిఖించారు. వాటినే మనం పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మరి నిన్నటి దినాన్న ధ్యానం చేశాం. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయన నేను ఏర్పరచుకుంటే ఈయనను నేను ఏర్పరచుకుంటుని, ఈయన నా ప్రాణమునకు ఇష్టడైన ప్రియుడు, ఈయన మీద నా ఆత్మను ఉంచేదను అని నలభై రెండవ యెషయా గ్రంథంలోని ప్రవచనాన్ని మత్తయి సువార్తలో అంటే మత్తయి గారు రాసి మనకి చూపించారు. తర్వాత ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎక్కడి నుంచి? శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభువుని, అంటే యేసు ప్రభు విశ్రాంతి దినం గురించి మాట్లాడుతున్నప్పుడు వీడు మన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు కనుక వీడిని ఎలాగో సంహరిద్దాం, చంపేద్దాం, వీడిని బతకనివ్వకూడదు అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అందుకనే మీ పెద్దల్లో మీ ప్రజలు ఎంతమంది ప్రవక్తలను చంపేశారు, ఎంతమందిని చంపేశారు, చాలామందిని చంపేశారు ప్రవక్తల్ని అని యేసు ప్రభు వారు యూదులతో మాట్లాడుతూ ఉన్నారు చాలా సందర్భాల్లో. ఎంతమందిని చంపేశారంటే చాలామందిని చంపేశారు, చాలామందిని చంపేశారు. అవన్నీ కూడా యాషార్ గ్రంథంలో మనం చూస్తాము. యాషార్ అంటే నీతిమంతులు, నీతిమంతుల గ్రంథం అది. ప్రవక్తల యొక్క మరణాలు వాటన్నిటి గురించి కూడా అక్కడ వ్రాయబడి ఉన్నాయన్నమాట. అంతేత అవి యూదులకి సమ్మతమే. ప్రవక్త ఎవడైనా సరే వ్యతిరేకంగా, అంటే ప్రవచనాలకి లేఖనాలకి వ్యతిరేకంగా మాట్లాడినట్లు కనపడినట్లయితే ఆ ప్రవక్తను చంపేశారు వాళ్ళు. అందుకే యేసు ప్రభువును కూడా అలాగే చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ప్రదేశం నుంచి ఆయన చేరుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయి ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళి, అంటే వేరే ప్రాంతం అంటే ఎక్కడికి వెళ్ళాడు అనేది నేను తర్వాత చెప్తా. గుడ్డివారిని, మోగవారిని, కుంటివారిని వాళ్ళందరూ కూడా యేసుప్రభు దగ్గరికి తీసుకుని వస్తున్నప్పుడు వారందరినీ బాగు చేశారు ఆయన. కుంటివారు అంటే పోలియో వ్యాధి చేత ఊసకాళ్ళు చేతులుగా తయారైపోయిన వాళ్ళు. వాడికి ఆపరేషన్ చేసినా సరే వాడి కాళ్ళు బాగుపడవు. ఎందుకంటే నరాలు, కండరాలు అవన్నీ, ఎముకలు అవన్నీ కూడా బలం పుంజుకోవు. ఆపరేషన్ వలన కానే కాదు అది. అటువంటి వాటిని యేసుప్రభు వారు చక్కగా నడవగలిగిన స్థితి, నడవటమే కాదు గంతులు వేయటం, పరుగులు ఎత్తటం అలాగా చేయించినట్లుగా మనం చూస్తాం. గుడ్డివాడికి కన్ను, గుడ్డి వాళ్ళు చాలా రకాల గుడ్డి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కూడా ప్రభువారు స్వస్థపరిచారు.
ఆయన దగ్గరికి ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరినీ కూడా. ఇంకోటి ఏంటంటే దెయ్యం పట్టిన వారిని అన్నాడు. పూర్వం దెయ్యాలు ఎక్కువ పడతా ఉండేవారు, దెయ్యాలు ఎక్కువ పడతా. ఈ సైన్స్లో ఏమంటారంటే అది సైకలాజికల్ ఫీలింగ్ అది, అంతేగాని దెయ్యాలు లేవు భూతాలు లేవు అని హేతువాదులు మాట్లాడుతూ ఉంటారు. ఏ నీ పేరేంటి చెప్పు అంటే నా పేరు ఎల్లమ్మ, పుల్లమ్మ, నాగేశ్వరరావు, రామారావు, ఏదో పేరు చెప్తూ ఉంటాడు. నిజమేనా అంటే మరి నిజం కాకపోతే ఎంత చెప్తాడు వాడు. వాటి చేష్టలన్నీ దెయ్యపు చేష్టలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. కనుక దెయ్యాలు ఉన్నాయి. యేసు ప్రభు వారే స్వయంగా దెయ్యము, దెయ్యమా, మోగ దెయ్యమా, గుడ్డి దెయ్యమా అని దాంతో మాట్లాడినప్పుడు అది అది వెళ్ళిపోయింది. ఆ వ్యక్తుల నుండి వెళ్ళిపోగానే మళ్ళీ వాడు మాట్లాడాడు, వాడు చూడగలిగాడు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే తప్పనిసరిగా అవి దెయ్యాలే. కనుక ఇప్పుడు యూదులు ఏమంటున్నారంటే వీడు అంటే యేసు ప్రభు వారిని వీడు అంటున్నాడు. ఏ ప్రవక్తను కూడా వీడు అనకూడదు, అమర్యాదగా మాట్లాడకూడదు. క్రైస్తవులో ఉన్నది ఇదే ముఖ్యంగా. ఏంటి అంటే అబ్రహాం గారి గురించి కానీ, దావీదు గారి గురించి కానీ, ప్రవక్తల గురించి కానీ మాట్లాడితే ఏలియా వచ్చాడు వెళ్ళాడు, సమూయేలు ఇది చేశాడు, దావీదు ఇది చేశాడు అని ఆ పేరు పలికేటప్పుడు కొద్దిగా అమర్యాదగా పలుకుతాడు. అరే గౌరవంగా పలకండిరా అని చెప్తూ ఉంటారు కొన్ని మత మతాలకు సంబంధించిన వాళ్ళు. ఈసా అస్సలాం అంటారు ఖురాన్లో. ఈసా అస్సలాం అంటే ఈసాకి శుభము కలుగునుగాక. ఈసా వారికి, అబ్రహాం గారికి, ఇస్సాకు గారికి, యాకూబు గారికి, యోసేపు గారికి అని చెప్పేసి యూదుల యొక్క ప్రవక్తలకి పేరుకు ముందు, పేరు తర్వాత అస్సలాం. మహమ్మద్ ప్రవక్త గారికి అయితే సల్లల్లాహు అలైహి వ సలాం అంటారనమాట. అంటే ఆయన గొప్ప ప్రవక్త, మహాప్రవక్త అని ఉద్దేశంతో ఆయనకి ఇంకా కొన్ని గౌరవ పద పదాలు ఎక్కువగా జోడించారు వాళ్ళు. గౌరవం అనేది ఒక వ్యక్తికి ఎక్కడ వస్తుంది? క్యారెక్టర్లో వస్తుంది. క్యారెక్టర్ లేనివాడికి గౌరవం రాదు. కనుక యేసు ప్రభు వారు యుద్ధాలు చేయలేదు, ఎవరిని చంపలేదు, అమర్యాదగా మాట్లాడలేదు. అయితే యేసు ప్రభు వారిని కూడా ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు చాలా గౌరవంగా చూస్తూ ఉంటారు. ఆయన లైఫ్ స్టైల్, ఆయన జీవించిన విధానం, మాట్లాడిన విధానం, ఆయన ప్రజలను ప్రేమించిన విధానం, ప్రజల యొద్దకు ఆయన వెళ్ళిన పద్ధతి, ఇదంతా కూడా ఏ మతానికైనా సరే అర్థమవుద్ది. రెండోది అభినందిస్తారు. మరి హిందూ మతస్థులు బైబిల్ని చదవకపోవచ్చు, ఒకవేళ చదివిన ఆది కాండం నుంచి మొదలెడతారు కనుక క్రొత్త నిబంధనకు వచ్చేసరికి యేసు ప్రభు గురించి తెలుసుకోవాలనే ఆ సమయానికి వచ్చేసరికి వాళ్ళకి ఇక విసుగు కలిగి పక్కన పెట్టేస్తారు బైబిల్ని. అందుకని నేను చెప్పేది ఏంటంటే, క్రొత్త నిబంధన చదవండి. యేసు ప్రభు ఎవరో, ఏంటో, ఎందుకు వచ్చారో, ఆయనలో ఉంటున్న మరి జీవిత విధానం ఏంటో అనేది తెలుసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళందరూ యూదులు ఏమంటున్నారు యేసు ప్రభుని అంటే, వీడు దెయ్యాల్ని వదలకొడుతున్నది తన యొక్క సొంత శక్తి చేత కాదు, రెండవది దేవుని యొక్క శక్తి వలన కూడా కాదు అంటున్నారు. సొంత శక్తి కాదు, దేవుని శక్తి కూడా కాదు అంట. మరి దేంతో వదలు కొడుతున్నాడు అంటే ఒక మాట చెప్తున్నారు ఇక్కడ, వీడు దెయ్యములు వదలు కొట్టు వదలు కొడుతున్నది బేల్జెబూలు వల్లనే. బేల్జెబూల్ అంటే ఎవరు, బేల్జెబూల్ కొంటున్న శక్తి ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. బేల్జెబూల్ అంటే పురుగు దేవత. పురుగు అంటే అది కూడా అది ఆనాటి కాలంలో చుట్టుపక్కల ఉన్న ఇజ్రాయిల్ దేశానికి చుట్టుపక్కల ఉన్న దేశాల్లో ప్రసిద్ధిగాంచిన ఒక దేవత. క్షుద్రజీవులు అంటాం మనం. క్షుద్రజీవులు క్షుద్రజీవులు ఏమేమి ఉన్నాయి? సాలిపురుగు, ఈగ, దోమ, అలాగా కొన్ని రోగాలు కలుగజేసి, వ్యాధులు కలగజేసి, మనం పాత్రలో కూర వండుకునేటప్పుడు, అన్నం వండుకునేటప్పుడు పాత్ర శుభ్రంగా కడుక్కోకపోతే ఆ పాత్రలో సాలీడు వెళ్ళి సాలిగూడు కట్టేద్ది. మనం చూడకుండా బియ్యం వేసేసి అందులో నీళ్లు పోసేసి ఉడకబెట్టేసి అన్నం తింటే వాంతులు విరోచనాలు అవుతాయి. అలాగే బల్లి కూడా, సాలిగూడు, బల్లి, ఇంకా దోమలు, ఇంకా కొన్ని క్షుద్రజీవులు ఉన్నాయి. నిర్గమకాండంలో ఈ క్షుద్రజీవుల గురించి చెప్తాడు. ఈ క్షుద్రజీవులు వాటి పేర్లు చెప్తాను నేను.
క్షుద్రజీవులు ఏంటి? క్షుద్రజీవులు అంటే క్షుద్ర క్షుద్రజీవులు, క్షుద్ర వస్తువులు. ఈగ కూడా ఉంది ఇందులో. ఈగ వల్ల కలరాలు ప్రబలిపోతూ ఉంటాయి, డైరియా వస్తూ ఉంటుంది. ఈగ, దోమ, సాలెపురుగు, ఈ విధంగా క్షుద్రజీవులు చాలా ఉన్నాయి. గెబ్బ ఒకటి, సెరాఫిస్, రా, హీద్, పీలే, ఓసిస్, ఓరిసిస్, పెట్, హస్, యాపిస్, ఈ విధంగా చాలా పేర్లు ఉన్నాయి. అట్లా దేవతలు పేర్లు, వడగండ్లు, పొక్కులు, ఇవన్నీ కూడా. వైరస్ వచ్చిందంటారు మనోళ్ళు. వైరస్ వైరస్ రావటానికి కారణం కూడా క్షుద్రజీవులే. వాటిలో ఏమన్నాడంటే ఇక్కడ బేల్జిబూల్ అన్నాడు. వీడు బేల్జిబూల్ వల్లనే, ఈ క్షుద్రజీవుల యొక్క శక్తుల వల్లనే, దానికి ఏం శక్తి ఉందో, ఏం శక్తి ఉంది అంటే అక్కడ వాటిని పూజించే వారిని అడిగితే, ఆ కాలంలో ఉన్న ప్రజలను అడిగితే చెప్తారు వాళ్ళు. ఇప్పుడైనా మనకు దొరుకుతాయి, కామెంటరీస్కి వెళ్ళి ఎతికితే దొరుకుతాయి. ఈవేళ కూడా చాలా క్షుద్రజీవులకి పూజలు చేయడం, ఈ గంగనమ్మ, ఈ పోలేరమ్మ, ఏదో రకరకాల దేవతల యొక్క పేర్లు పెడతారు వాటికి. వాటి వల్ల కూడా వాటిని కూడా పూజలు చేసేవాళ్ళు, సంబరాలు జాతరలో చేసేవాళ్ళు, గుళ్ళు గోపురాలు కట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ క్షుద్రజీవులు. అవి మేలు చేస్తాయా అంటే మేలు చెయ్యవు. కీడు చేస్తాయంటే కీడు చేస్తాయి, కీడు చేస్తాయి, కానీ మేలు చెయ్యవు, మేలు చెయ్యవు. సిన్నార్ అన్నాడు. సిన్నార్ సిన్నార్ అంటే డ్రైనేజ్. డ్రైనేజ్లో ఉండే కొన్ని రకాలైన సూక్ష్మ క్రిములు, బ్యాక్టీరియా అన్నమాట, అవి కీడు చేస్తాయి. కానీ యేసుప్రభు వారు బేల్జెబూల్ వలన మేలేట చేస్తాడు? కీడు చేయాలి. అందుకే యేసుప్రభు అంటున్నాడు, సాతాను తనకు తానే కీడు చేసుకున్నట్లయితే, కీడు పనులు చేసినట్లయితే, అంటే మేలు చేస్తే, ఇప్పుడు సాతాను యొక్క లక్షణం ఏంటి? కీడు చేయటం, వైరస్ని ప్రబలింపజేయటం, పొక్కులు రావటం. ఇప్పుడు మనకి అమ్మోరు వచ్చిందని చెప్పేసి జాతరలు చేస్తూ ఉంటారు.
చేసేసి దానికి కోళ్ళు, కుక్కలు, మేకలు, గొర్రె పొట్టేళ్ళు బలి ఇవ్వటం జరుగుతుంది. తర్వాత అన్నం వండేసేసి అక్కడ పెద్ద కుప్పగా పోస్తారు. దాన్ని కుంభమేళ అని కూడా అంటారు. ఇక్కడేమో నదుల్లో స్నానాలు చేస్తారు కుంభమేళాకి. ఇక్కడ కూడా కుంభం అంటే భోజనం, అన్నం, కుంభం అలాగా తెచ్చేసి పెద్ద గుట్ట కింద నెల రోజులు, నెలల్లో మూడు నెలలు మరి అలాగా అన్నం తీసుకొచ్చి పోసేస్తూ ఉంటే అది సర్దిపడిపోయి అది నీరు కారిపోయి వాసన వచ్చేసి అక్కడ వాసన వచ్చినప్పుడు ఏం జరుగుద్ది, అక్కడ వ్యాధులు ప్రబలుతాయి, బ్యాక్టీరియా ఫామ్ అయిపోద్ది అక్కడ. కానీ వాళ్ళకి తెలీదు, ఏదో దేవతనే శాంతింపజేస్తున్నాం అనుకుంటారు కానీ వాళ్ళు దానివల్ల అక్కడ వ్యాధులు ప్రబలుతాయని వాళ్ళకి తెలియకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను నేను. లేకపోతే ప్రబలితేనే వాళ్ళకి మేలయ్యి ఉండొచ్చు. అయితే అలోపతి వైద్యం వచ్చిన తర్వాత ఆ బ్యాక్టీరియాని ఎలా చంపేయాలనేది ఇంజక్షన్స్ ద్వారా, మెడిసిన్ ద్వారా తప్పనిసరిగా దాన్ని చంపాల్సిందే, లేకపోతే వ్యాధి ప్రబలిపోద్ది అనమాట, వైరస్ ప్రబలిపోద్ది. అందుకే సైతానికి విరుద్ధంగా సైతాన్ పనిచేయదు. సైతానుడు తనకు తానుగా వేరు పడలేడు, పని చేయలేడు, తన రాజ్యాన్ని వాడే కూల్చుకోలేడు. ఎన్ని వ్యాధులు ప్రబలిపోతే అంత మేలాడికి, అంతగా ప్రజలు ఆడి దగ్గరికి వస్తారు, సంబరాలు చేస్తారు, జాతరలు చేస్తారు, బలులు నైవేద్యాలు పెడతారు. వాడొక దేవతని దానికి మొక్కుతారు. అది నయమైతే, అవి కనబడకుండా పోతే, స్వస్థతలు జరిగితే ఇక దేవత దగ్గరికి ఎవడు రాడు. అందుకనే సైతాను తనకు తానుగా వేరు పడలేడు కదా, వేరుగా ఉండలేడు కదా. మీరు సైతాను వల్ల ఇవన్నీ జరుగుతున్నాయని ఎలా అంటారు మీరు అని యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. కనుక యేసుప్రభులో ఉన్నది ఎవరు? దేవుడు. యేసుప్రభు ఎవరు? దేవుడు. దేవుడు ప్రత్యేకంగా ఆయనలో దేవుడు ఉండాల్సిన అవసరం లేదు. ఆయనే దేవుడు కనుక ఆయన స్వస్థతలు చేయగలడు, దెయ్యాలను వెళ్ళగొట్టగలడు. రెండోది, కుంటి వారికి నడకనివ్వగలడు, మగవారికి మాటలు ఇవ్వగలడు, గురుడి వారికి చూపులు ఇవ్వగలడు. చనిపోయిన వారిని కూడా ఆయన బ్రతికించగలిగిన సామర్థ్యత ఆయనకు ఉంది.
ఇంకా ఏ మత గ్రంథంలోకి వెళ్ళినా ఏ ప్రవక్త కానీ దేవుడిగా చెప్పుకున్నవాడు, భగవంతుడిగా, దేవుడిగా కాదు భగవంతుడిగా చెప్పుకున్నవాడు ఎవడు కూడా అటువంటి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు యేసు చేసినట్లుగా చేయలేదు. యేసు జీవించినట్లు జీవించలేదు. యేసు చెప్పినట్లు బోధించినట్లు కూడా ఎవరు కూడా బోధించలేదు. యేసు బోధించారు, ఆయన బోధించిన ప్రకారముగా జీవించారు ఆయన. ఆ విధంగా ఏ భగవంతుడు కూడా జీవించలేదు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి సెకండ్ ఎపిసోడ్లోకి మనం వెళ్తాం. షాలోమ్.